Hi friends, welcome back to our channel Sri Krishna sarees నుంచి అండి. Shop number seventy two A seventy two B మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది, మంగళగిరి రోడ్లో ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అండి. గుంటూరు నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి మీకు బ్యూటిఫుల్ సారీస్ పట్టు ఐటమ్ అయితే చూపిస్తున్నాను. Hi friends, welcome back to our channel Srikrishna sarees నుంచి అండి. చాలా చాలా మంచి సారీస్ అయితే వచ్చేసినాయి. సో నేను వచ్చేసరికి జస్ట్ బేల్ అయితే వచ్చింది, రెడీ చేస్తున్నారు. సో మనం మళ్ళీ వెళ్ళి అలా వచ్చేసాం. కృష్ణ గారు, కలెక్షన్ ఏంటి?
ఇది దొరకాలన్న అదృష్టమే.
అంతే అంటారా?
తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం దొరకాలన్న అదృష్టమే.
అది అదృష్టమే.
ఇవి ఐదు నుంచి ఆరు మీటర్లు ఉండొచ్చు.
ఓకే
స్మాల్ మిస్టేక్. యాక్చువల్గా మూడు వేల అబో ఖరీదులే అన్నీ. రేటుకి ఫైనల్ చెప్తాను మీకు, ఓకేనా?
ఓకే,
సూపర్ ఐటమ్ అంతా. కేవలం నూట యాభై ఏడు చీరే వచ్చింది.
నూట యాభై ఏడు చీరలు మాత్రమే ఉన్నాయి, అన్ని డిఫరెంట్ వెరైటీస్. సో లేట్ చేయొద్దండి అండ్ స్కిప్ చేయొద్దు. కలెక్షన్ మాత్రం సూపర్, నిజంగా చాలా బాగుంది.
ప్లేస్ లేదు కాబట్టి ఒకటి రెండు చీరలు ఓపెన్ చేస్తున్నాను.
Party wear item. ఓకే,
చూశారు కదా, ప్లేస్ అసలు లేదు.
విత్ రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. Five to six meter cutting కదా మీరు చెప్పింది. ఓకే ఓకే, విత్ బ్లౌజ్ కూడా వచ్చింది దీనికి. ఆల్ ఓవర్ వచ్చేసరికి మొత్తం థ్రెడ్ వేవింగ్ అండి. High look fancy sari collection అలా ఉంటుంది శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి dark green colour combination with blouse and separate పళ్ళు కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఎక్కడైనా స్మాల్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. సో సరే ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి.
ఉంటుంది అనుకోండి కన్ఫామ్గా.
Only one fifty seven sarees మాత్రమే అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే చూపిస్తాను, అస్సలు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ వన్ వచ్చేసరికి మీకు మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో full zari weaving and cloth ఏంటండి ఇది?
ఒరిజినల్ పట్లు ఇవన్నీ.
పట్టు స్టైల్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీకు స్కిన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తున్నారు. సో నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి, ఫోన్లోనే స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ పెట్టేసి అయితే పంపించేసేయండి. అండ్ ప్రైస్ ఎంత చెప్పండి?
Waiting for you.
Waiting for the price. Okay, so price కోసం అయితే వెయిట్ చేద్దాం. అండ్ స్క్రీన్ మీద అయితే నేను ఇచ్చేస్తానండి, చక్కగా మీరు చూసి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
నాకు తెలిసి ఈ ఐటమ్ మొత్తం వస్తుంది five meters అలా five to five five ట్వంటీకి వస్తున్నాం.
ఓకే ఓకే, ఈ మెటీరియల్ సంబంధించిందా?
అంటే చెక్ చేశాను కాబట్టి నాకు ఐడియా ఉంది. అలా అని క్వాలిటీ మాత్రం ఇవేనండి.
ఓకే, ఇది వచ్చరికి మీకు క్రాస్ డిజైన్తో ఆల్ ఓవర్ జరీ వస్తుంది.
ఫ్యాబ్రిక్స్ కూడా అన్నీ ఒకే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే రాలేదు, ఒక టూ త్రీ మిక్స్డ్ వచ్చినాయి.
అంతా ఒరిజినల్ క్వాలిటీ అని చెప్పాయి కదమ్మా.
అవును.
చెప్పాక రెండు వేలు అబో ఖరీదులు అన్నీ. సింగిల్ శారీ కొనే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. హోల్సేల్ కొనే వాళ్ళకైతే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
హోల్సేల్ అంటే ఎన్ని?
Five to twenty.
Five to ten piece తీసుకుంటే హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సింగిల్ సారీ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ పీసెస్ అంతకన్నా అబోవ్ తీసుకునే వాళ్ళకి మాత్రమే నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది ఒక్కొక్క పీస్ అయితే వచ్చేసరికి. అండ్ కన్ఫ్యూజ్ అవ్వద్దు, లేట్ చేయొద్దు. కలెక్షన్ అయితే ఫైవ్ టు సిక్స్ మీటర్ అండి.
Pallu part, sari part, blouse part. Sari ఈ విధంగా ఉంటుంది.
మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. మొత్తం థ్రెడ్ డిజైన్ అండి ఇది వచ్చేసరికి, ఏది ప్రింట్ అయితే ఉండదు. సెల్ఫ్ ప్యాటర్న్ కూడా ఇస్తున్నారు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది.
దీప్తి గారు కదా
ఇది కాటన్ బ్రాస్ అండి, ఒరిజినల్ అండి. ఇది కూడా చాలా ఒరిజినల్ క్వాలిటీ.
కాటన్ బ్రాసో వస్తుంది, ఫ్యాన్సీ బ్రాసో అనుకోవచ్చు అండి కలెక్షన్ ఇది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సో ఇలాగ వివింగ్ డిఫెక్ట్ అలాగా ఉంటుంది అనుకుని మీరు పర్చేస్ చేసుకోండి. Only one fifty seven sarees, limited stock అయితే ఉంది. హోల్సేల్ తీసుకుంటే one four four fifty rupees అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది దేనికైనా మీకు ఎక్స్ట్రా అయితే ఉంటుంది. వెయిట్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. Light sea green colour combination అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పెసర గ్రీన్, మొత్తం white colour cotton thread weaving.
బాబాయ్ కంది.
Next one వచ్చేసరికి గ్రీన్ కలర్ ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. చిలక పచ్చ గ్రీన్ కలర్ కాంబినేషన్లో విత్ రిచ్ పళ్ళు అండ్ టాజిల్స్.
బ్లౌజ్
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డాన్సింగ్ డాల్స్ ప్యాటర్న్ అయితే వస్తుందండి, బ్లూ కలర్ కాంబినేషన్తో విత్ బార్డర్. అండ్ ఇందాక ఓపెన్ చేసాం కదా గ్రీన్, దానిలోనే వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్ అండి, విత్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది మీనా బూటీ డిజైన్లో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి blue colour combination drop pattern అయితే వస్తుంది. And beautiful light peach pink colour కాంబినేషన్లో ఫ్యాన్సీ ఐటమ్ అయితే వస్తుందండి. ఓన్లీ the price వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. వన్ ఫిఫ్టీ సెవెన్ sarees మాత్రమే అయితే ఉన్నాయి. ఫైవ్ sarees అంతకన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందండి. అది కూడా నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. మెరూన్ కలర్ కాంబినేషన్లో హాఫ్ ఆఫ్ the part మీకు బార్డర్ పార్టే హైలైట్ అవుతుంది. డార్క్ గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి, మొత్తం నీమ్ జెరీ వస్తుంది. Next one beautiful blue colour కాంబినేషన్లో స్వస్తిక్ ప్యాటర్న్ ఇస్తున్నారు విత్ కాంట్రాస్ట్ బార్డర్తో. అండ్ సేమ్ ప్యాటర్న్లో కలర్ ఆప్షన్ డార్క్ మెజంతా పింక్కి రామా గ్రీన్ షేడ్తో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి,
ఇవన్నీ కట్టకట్టేయండి మా ఈ కట్ట జమ
హై ఫ్యాన్సీ అయితే వస్తుంది. Only five hundred rupees. ఇందాక కూడా సేమ్ పీస్ వచ్చింది, సేమ్ పీసెస్ కూడా ఉన్నాయి, అంటే వన్ ఆర్ టూ అలా అయితే కలుస్తాయి. నెక్స్ట్ వన్ పింక్,
ఆ ప్లేన్ కట్టకట్టు అంతలేదు.
దీనిలోనే మీకు టిష్యూస్ కూడా వచ్చినాయి, గోల్డెన్ టిష్యూకి విత్ పింక్ కలర్ కాన్సెప్ట్తో,
ఒకటైతే త్రీ హండ్రెడ్. వంద రూపాయలు చీర కట్ట రెండు కట్టలు ఫోటో చేస్తావు తెలుగు అంతే నాకు నేర్పిస్తాను, ఇప్పటి నుంచి అలవాటు అవుతుంది మీకు.
బ్లాక్ కలర్.
ఫ్యూచర్లో నీకు తెలియాలి కదా.
నెక్స్ట్ వన్ వచ్చరికి బ్లూ కలర్ అండి. ఇది వచ్చరికి లైట్ చిలకపచ్చ గ్రీన్కి ఎల్లో షేడ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, బార్డర్ కూడా బాగుంది చిలకల డిజైన్తో.
ఇక్కడ కూర్చో, ఒక కట్ట తీసి ఐదు ఐదు చీరలు పెట్టు. ఇట్లా కానీ ఇట్లా కానీ అట్లా కానీ కట్ట పెట్టు, నువ్వు ఫోటో తీసుకుంటూ
Half white, half white with red shade వస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. Next one dark peacock green colour combination వస్తుంది నెమలి కంఠంతో, లైట్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ అలాగే maroonish red colour, maroon. Next one
తెలియదా?
pink colour combination, మొత్తం నీమ్ జెరీ అండి ఈ స్టైల్ అయితే. Next light green colour combination, చిలకపచ్చ green,
ఇది చెప్పమ్మా, ఇది కదా ఫోటో పెట్టు. నాలుగు నాలుగు ఐదు ఐదు పెట్టు, కట్ట కట్టలు పంపించు.
గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది.
పొరపాటు కూడా ఉంది. ఏ నెంబర్
Magenta pink colour combination అండి, ఆల్ ఓవర్ ప్యాటర్న్తో. ఇది కూడా రిచ్గా అయితే ఉంది.
ఏ నెంబర్? ఆరు.
ఇది వచ్చరికి కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది, tissue variety with blue colour combination. గ్రీన్కి dark green, bottle green shade వస్తుందండి. అండ్ అలాగే pink colour combination, emerald green వస్తుంది.
పంపిస్తాను.
పింక్ కలర్ అండి. నెక్స్ట్ వీవింగ్ డిఫెక్ట్ కానీ మిస్టేక్ కానీ ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి. ఐదు నుంచి ఆరు మీటర్ల కటింగ్ అయితే వస్తుంది. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను.
ఒక మీటర్ కొనాలంటే లాంగ్ ఫ్రాక్ ఆరు వందల రూపాయలండి ఇది. చెప్పా కదా ఇప్పుడు ఇందాక పేరు అడిగారు. కాకాని పట్టు ఇది.
కాకాని పట్టు, పింక్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి స్మాల్ డిఫెక్ట్.
ఇవన్నీ కనీసం రెండు వేల ఏడు వందలు ఎంత ఖరీదులు ఉన్నాయి ఇవన్నీ, అంత హెవీ క్వాలిటీలు అన్నీ.
Pink colour all over డిజైన్తో, బ్లాక్, డార్క్ బాటిల్ గ్రీన్ అండి.
ఒకదాని ఒకటి ప్యాక్ వచ్చింది అన్ని కదా తీసేసి.
వైన్ షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి green colour combination, emerald green, pink one, multi colour కాంబినేషన్లో. ఇది వచ్చేసరికి మీకు క్రాస్ డిజైన్ ఫ్యాన్సీ టైప్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. మిగతా అవన్నీ వచ్చేసరికి ఇది పైతానీ స్టైల్. ఇదిగోండి మిస్టేక్, ఇలాగ మిస్టేక్ ఉండొచ్చు, ముందే మెన్షన్ చేస్తున్నాను. లహరియా ప్యాటర్న్లో అయితే వస్తుంది. Green colour combination. Next one వచ్చేసరికి ఎల్లోకి ఆరెంజ్ షేడ్ అయితే వస్తుందండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. Only five hundred rupees. Wholesale and retail two prices కూడా మెన్షన్ చేస్తున్నా. వస్తూనే ఉన్నాయి ఈ సారీస్. ఇది కూడా మొత్తం వచ్చేసరికి థ్రెడ్ డిజైన్.
సాఫ్ట్ సాటిన్ మిక్సర్ అయితే వస్తుంది దానికి.
ఇక్కడ నుంచి ఏ కస్టమర్ పెట్టాలి వాళ్ళు పంపించుకుంటారు.
ఇదిగోండి, వివింగ్ డిఫెక్ట్ లైట్గా. దీనిలో వచ్చరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది.
దీంట్లో వచ్చింది.
చిలక పచ్చ గ్రీన్కి మొత్తం dolls pattern. Okay, cut చెంగ్ ప్లెయిన్ వస్తుంది విత్ బ్లౌజ్.
చాలా
అండ్ నెక్స్ట్ ఇంకొక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ప్యూర్ ఐటమ్ అయితే వస్తుందండి. స్మాల్ మిస్టేక్ వల్ల ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. వావ్, పళ్ళు విత్ టాజల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. మొత్తం నీమ్ జరీ.
చీర.
హ్యాండ్లూమ్ బార్డర్ వచ్చింది దీనికి. చూడంగానే హ్యాండ్లూమ్ లుకింగ్ అయితే వస్తుందండి. స్మాల్గా థ్రెడ్ వర్క్ ఇస్తున్నారు. టూ సైడ్ కూడా మీకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. రిటైల్ ప్రైస్. హోల్సేల్ తీసుకుంటే four fifty rupees single saree price.
Next ఇంకో వీడియో కాదు.